తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. అయితే ఉగాది పండుగ అనగానే మనందరం కూడా ఈ సంవత్సరం మొత్తం మన రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, ఈ సంవత్సరంలో మనకి ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఈ ఉగాది రాశి ఫలాలు మనకి డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. మరి పూర్తి వివరాలు గురువుగారు వాటిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం మరి మకర రాశి వారికి ఏ విధంగా ఉంది, ఆదాయం ఎలా ఉంది, వ్యయం ఎలా ఉంది, రాజపూజ్యం, అవమానం, పూర్తి వివరాలు వివరించండి.
తప్పకుండా అమ్మా. ఈ క్రోధినామ సంవత్సరంలో మకరం వారి కనుక చూసుకుంటే ఆదాయం పద్నాలుగు, అంటే హై లెవెల్ ఆదాయం ఉంది. ఖర్చు కూడా అదే రేంజ్లో ఉంది, ఫోర్టీనే ఉంది.
అబ్బో,
కాబట్టి ఈ ఖర్చు తగ్గించుకోవాలంటే ఏం చేయాలో చెప్తాను. అదేవిధంగా రాజ్యపూజ్య అవమానం కనుక చూసుకున్నట్లయితే మూడు ఒకటి, అంటే మెచ్చుకునే వాళ్ళ సంఖ్య ముగ్గురుంటే అవమానించే వాళ్ళ సంఖ్య ఒకటే ఉంది కాబట్టి నో నీడ్ టు వరీ. ఇక్కడ మనం ఓవరాల్గా చూసుకుంటే ఏమిటి, ఖర్చు అనేటువంటి తగ్గించుకోవాలి, చాలా స్పష్టంగా చూపిస్తుంది. తగ్గించు సేవింగ్స్ కావాలి.
సేవింగ్స్ కావాలి కదా.
అయితే ఇక్కడ ఈ ఖర్చు తగ్గించుకోవాలి అంటే మనం చేయవలసింది ఏమిటి, మకరం వారు ముఖ్యంగా దత్తాత్రేయుడి ఆరాధన చేయాలి. దత్త ఆరాధన చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఎంత దత్తారాధన, జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ, లేకపోతే పసుపు చందనము కలిపినటువంటి నీటితో శివునికి అభిషేకం చేయడము, లేదా ఏదైనా దత్తాత్రేయ ఆలయానికి వెళ్ళి అక్కడ ఏదైనా మనకి అరటికాయతో చేసిన పదార్థం, లేకపోతే శనగపప్పుతో చేసిన పదార్థాన్ని పంచిపెట్టడం ప్రసాదంగా, ఇవన్నీ కూడా పూర్తిగా ఖర్చులను తగ్గిస్తాయి. ఎందుకంటే ఈ సంవత్సరం గురుబలం ఉంది వీళ్ళకి, ఎలాగో రాశి మీద గురువు దృష్టి ఉంది. సో వీళ్ళు అనుకున్న సంకల్పం నెరవేరుతుంది దీనివల్ల. అయితే ఇంకా వీరికి మకరం వారికి ఇంకొక సంవత్సరంన్నర పాటు, సంవత్సరం రెండు నెలలు, సంవత్సరంన్నర కూడా కాదు, కొంచెం ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి కొంచెం అంటే ఈ ఖర్చుల కారణం కూడా, అంటే ఫైనాన్స్ స్థానంలో అది ఉన్నాడు కాబట్టి కొంచెం లాంగ్ టర్మ్ మనీ సంబంధించిన విషయంలో కొంచెం స్లోగా రావడం కావచ్చు, లాంగ్ టర్మ్ ఖర్చులు ఉండడం కావచ్చు, కొంచెం ఉంటాయి. దీనికి కూడా ఏంటి, కొంచెం బెల్లం గోవు తినిపిస్తూ ఉంటే కూడా ఈ వచ్చిన ఆదాయం ఖర్చు అవ్వకుండా ఉంటూ ఉంటుంది. ఇది మెయిన్గా. ఇక ఫినాన్షియల్గా అయితే కొంచెం లాంగ్ టర్మ్ గోల్స్ కానీ ఇవన్నీ కూడా సక్సెస్ అవుతాయి షార్ట్ టర్మ్ కంటే కూడా చెప్పాలంటే. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కూడా చక్కగా వస్తాయి. కాకపోతే మకరం వారు పుణ్యక్షేత్ర దర్శనాలు ఎక్కువగా చేస్తారు ఈ సంవత్సరం అంతా కూడా. అందులో ముఖ్యంగా గణపతి క్షేత్రాలకు వెళ్ళడం, ఎందుకంటే పన్ మనకి నవమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి పుణ్యక్షేత్ర దర్శనాలు విపరీతంగా చేయడం అనేటువంటిది చూపిస్తుంది, బలంగా చూపిస్తుంది. అలాగే దాని యొక్క ఫలితం కూడా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనం చూడండి, తొమ్మిదిలో ఎప్పుడైనా కేతు సంచారం జరిగేటప్పుడు ఎవరైతే, అంటే ఇప్పుడు ప్రత్యేకంగా మకరం వారికి జరుగుతుంది కాబట్టి పూర్వజన్మల్లో మనం చేసిన పుణ్యం ఆగిపోయి ఉంటుంది. ఆ ఆగిపోయినటువంటి పుణ్యం, ఆ బ్లాకేజ్ అనేటువంటిది ఈ క్షేత్రానికి వెళ్ళడం ద్వారా క్లియర్ అవుతుంది.
అంటే ఏమిటి, పూర్వజన్మలో చేసిన పుణ్యం రిలీజ్ కూడా అవ్వాలి,
అవునవును, అది అది చాలా ఇంపార్టెంట్,
చాలా ఇంపార్టెంట్. అప్పుడే మనకి బాగుంటుంది. దాంతోపాటు గురువు దృష్టి ఉంది కాబట్టి ఖచ్చితంగా అవుతుంది. అట్లాగే ఇక్కడ కొంచెం సంతానం విషయంలో కొద్దిపాటి స్ట్రెస్ ఉన్నప్పటికీ కూడా వేరే విషయాల్లో లాభాలు బాగుంటాయి. ఎందుకంటే లాభస్థానం మీద కూడా గురువు దృష్టి ఉంది. రావాల్సిన పెద్ద మొత్తంలో డబ్బులు కొంత రిలీజ్ అవ్వడం కానీ, సక్సెస్ రేట్ పెరగడం కానీ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా చూపిస్తుంది. అయితే ఈ సంవత్సరంలో ముఖ్యంగా ఏప్రిల్, మార్చ్ ఏప్రిల్ మాసాల్లో మాత్రం ఎవరికైనా అప్పు ఇవ్వడము తీసుకోవడము ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అందులోనే ముఖ్యంగా తండ్రి తరపు వాళ్ళు, తండ్రి ఫ్రెండ్స్ కావచ్చు, ఈ ఈ రకంగా వారికి డబ్బులు ఇవ్వడం తీసుకోవడం, మధ్యవర్తిత్వంగా ఉండి సంతకం పెట్టేటువంటి అంశాల్లోని చాలా జాగ్రత్తగా ఉండాలి వీరు చూసుకున్నట్లయితే. అట్లాగే ఇక్కడ రెండవ స్థానాధిపతి మరియు గురువు వీళ్ళిద్దరూ కూడా ఏంటంటే అష్టమ స్థానం మీద దృష్టి ఉంది. అంటే ఏదైనా ఇన్సూరెన్సెస్ మూలంగా మే లోపల కలిసి రావడం అనేటువంటిది కూడా చూపిస్తుంది వీరికి చూసుకున్నట్లయితే. అదేవిధంగా లాభస్థానం మీద రెండు గ్రహాల యొక్క దృష్టి, అంటే శని యొక్క దృష్టి దశమ దృష్టితోని, పంచమంలో ఉండేటువంటి గురువు దృష్టి కూడా సప్తమ దృష్టితో ఉంది కాబట్టి ఈ సంవత్సరం వ్యాపారస్తులకి చాలా బాగుంది చెప్పాలంటే. అంటే లాభస్థానం మీద రెండు గ్రహాల యొక్క దృష్టి అనేటువంటిది మంచిది, చాలా క్లియర్గా చూపిస్తుంది. ఇక వీళ్ళు చేయవలసిన దేవతారాధన అమ్మవారి ఆరాధన, దక్షిణామూర్తి స్తోత్ర పఠనము ఇవి చేస్తున్నట్లయితే బాగుంటుంది. రాజకీయ నాయకులకు కూడా గ్రోత్ అనేటువంటిది ఉందని చెప్పుకోవచ్చు. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి చిన్నపాటి స్ట్రెస్ ఉన్నప్పటికీ కూడా ఫైనల్గా వీరు చేసే ప్రయత్నం మాత్రం ఫలిస్తుంది. అది ఆరోగ్య విషయంలో పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మిగతా అంశాలు బాగున్నాయి చెప్పాలంటే, బాగున్నాయి.
బాగుంది. ఓవరాల్ గా మకర రాశి వారికి బాగుంది.
యా,
గురువుగారు, ఇవే కాకుండా ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందంటారా?
జాగ్రత్తలు అంటే ఏం లేదమ్మా, ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేది ఒకటే. మనకి ఎప్పుడైనా సరే గ్రహస్థితిలో ఎలాగున్నా, అంటే మన జాతకం ఎలా ఉంది, వాస్తు ఎలా ఉంది, ఇవన్నీ ఎలాగున్నా నేను చెప్పేది ఒకటే, అమ్మవారిని గనక మనం ఆశ్రయించినట్లయితే ఇవన్నీ కూడా పక్కకు పోతాయి. అయితే మరి ఈ శాస్త్రం ఎందుకు ఇచ్చింది అమ్మవారు? ఈశ్వరుడే స్వయంగా కూడా జ్యోతిష్ శాస్త్రాన్ని ఇచ్చాడు కదా, మనం చెప్పుకుంటూ ఉంటాం కొన్ని కొన్ని వాటిల్లో మహర్షుల ద్వారా మనకు అందించాడని. మరి ఆ పరమేశ్వరుడు ఎందుకు అందించాడంటే మనకు ఒక జాగ్రత్త చూసుకోవడానికి ఒక రూట్ మ్యాప్ లాగా మనం ఒక తయారు చేసుకుంటున్నాం. ఏది ఏ రూట్లో ఎక్కడ ట్రాఫిక్ ఉంది, ఎక్కడ ఏది ఉంది అన్నీ తెలుసుకుంటున్నాం కదా మనం, దాన్ని బట్టి వెళ్తున్నాం కదా.
తెలుసుకుంటుందా తెలుసుకుని దాన్ని బట్టి మనం వెళ్తాం.
అలాగే మనకు భగవంతుడే ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రాన్ని అందించాడు. దీనివల్ల ఏమిటి, మనం మన జన్మజాతకం కూడా చూసుకోవాలి. అంటే మన జన్మజాతకంలో లగ్నబలం ఎలా ఉంది, ధనం ఏ మార్గంలో వెళ్తే మనకు ధనం సంపాదిస్తాము, ఏ రకంగా ప్రయత్నిస్తే మన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి, ఏ దిశలో ఉంటే మనకి బాగుంటుంది, సంతాన అభివృద్ధి ఎందుకు అవ్వట్లేదు, వివాహం ఎందుకు అవ్వట్లేదు, మన జన్మజాతకంలో ఉంటుంది. అంటే ఏ సమయంలో వివాహం చేసుకుంటే బాగుంటుంది, అదేవిధంగా మనకి ఏ వృత్తుల్లో బాగుంటుంది, ఏ వ్యాపారాల్లో బాగుంటుంది, ఎందులో ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిది, ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు అనేటువంటి అన్ని విషయాలు ఉంటాయి. మీకు అనిపిస్తుంది మరి ఇవి అన్నీ మన జన్మజాతకంలో ఉంటాయి, మనం మరి ఈ గోచార ఫలితాలు ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇప్పుడు మీరు షూటింగ్కి వచ్చారు కదా, నార్మల్గా మీ ఇంటి నుంచి ఇక్కడికి ఒక నలభై నిమిషాలు అనుకోండి కార్లో రావడానికి. అదే ట్రాఫిక్ జామ్ అయితే గంటన్నర కదా.
One one and half hour కూడా పట్టేస్తుంది
అంటే ఏమిటి, గంటలోనూ నలభై నిమిషాల్లోనూ వస్తాననేది మీరు ఏం చెప్తారు, గంటన్నర పడుతుందండి అంటారు. అంటే మీ కారు మీరు మీ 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 డ్రైవర్ కానివ్వండి, మీరు ఓన్గా డ్రైవ్ చేసుకున్నా మీ కారు అదే రోడ్డు అయినా కూడా మరి ట్రాఫిక్ ఉన్నప్పుడు ఏమో ఎక్కువ టైం పడుతుంది, ట్రాఫిక్ లేనప్పుడు హాఫ్ అన్ అవర్లో రాగలుగుతున్నారు. అంటే దాని అర్థం ఏమిటి, సమయం బయట ఉండే వాతావరణం కూడా మనకు సహకరిస్తేనే మనం సమయానికి వెళ్ళగలం. అలాగే గోచారం అనేటువంటిది ఏంటంటే ఇప్పుడున్న గ్రహస్థితి, ఇప్పుడుండే గ్రహస్థితి ఏ విధంగా ఉంది, పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది చెప్పేదే గోచారం. సో ఈ సంవత్సరం ఈ విషయాలు ఇలా ఉంది కాబట్టి నువ్వు ఈ రెమెడీ చేసుకో, నీ జన్మజాతకం కూడా చూసుకో, ఈ రెండు కలుపుకో, ఇవన్నీ అందుకు.
జ్యోతిష్య పండితులు ఉన్నదే అందుకు.
ఇంకోటి ఏంటి, నేను ఒకటే చెప్తా, నా జాతకం ఇలా ఉంది, నా దశ ఇలా ఉంది, పాడైపోయింది, ఏం పెట్టుకోకండి, అమ్మవారిని నమ్ముకోండి, అమ్మవారు అంతా దారి చూపిస్తుంది మనకి.
ఎలా ఉన్నా జాతకం ఎలా ఉన్నప్పటికీ అమావాస్య, కానీ నమ్మకం ప్రధానం అంటారు.
ఎలాగున్నా కూడా ఎలాగున్నా అమ్మవారు చూపిస్తుంది, అమ్మవారి పనే అది. అమ్మని చేయి పట్టుకుంటే తిండి కొదవ ఎలా ఉండదో, అమ్మవారిని పట్టుకుంటే వాడికి దేనికి కొదవ ఉండదు.
అంతే అంతే, ఎంతో చక్కగా చెప్పారు గురువు గారు. అంటే ఎంతో ఒక ధైర్యం, ఒక మోటివేషన్ అందించారు.
అది అంతే కదా, మా అమ్మని పట్టుకున్న వాడికి తిండి కొదవ ఉంటుందా?
అంతే, ఏముండదు, అమ్మాయి చూసుకుంటుంది అన్ని.
అంతే మరి.
అలాంటిది జగన్మాత, జగజ్జనని.
అమ్మవారిని పట్టుకుంటే అమ్మవారిని పట్టుకుంటే దేనికి కొదవ ఉంటుంది చెప్పండి.
అంతే, ఎంతో ఎంతో చక్కగా ఎంతో చక్కటి ధైర్యాన్ని స్థైర్యాన్ని అందించారు. Thank you so much గురువు గారు, నమస్కారం.
శ్రీమాత్రే నమః.
సో చూసారు కదండి, మరి ఇది క్రోధినామ సంవత్సరంలో మీ యొక్క రాశి యొక్క ఫలితాలు పూర్తిగా ఎంతో చక్కగా వివరించారు కదా గురువు గారు. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.